బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక షాదీ మంజిల్ హాల్లో ఉచిత మెడికల్ క్యాంపు జరిగింది. మాతృత్వ ఫర్టిలిటీ సెంటర్ నెల్లూరు బ్రాంచ్ ఆధ్వర్యంలో సంతాన సాఫల్య వైద్య నిపుణులు డాక్టర్ లక్ష్మి, డాక్టర్ పద్మలత పలు వైద్య సేవలను నిర్వహించారు. వైద్య శిబిరానికి విచ్చేసిన ప్రజలకు పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఇరవై నుండి ముప్పై సంవత్సరాల లోపు పెళ్లైన మహిళలకు ఫర్టిలిటీ అధికంగా ఉంటుందన్నారు. అటువంటి సమయంలో ప్రెగ్నెన్సీని వాయిదా వేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. మగవారు కూడా స్మోకింగ్, ఆల్కహాల్ వంటివి తీసుకోకూడదన్నారు. లేకుంటే వీర్యకణాలు తగ్గిపోయే అవకాశం ఉంటుందని చెప్పారు. ఈ జాగ్రత్తలన్నీ తప్పనిసరిగా పాటించి తల్లిదండ్రులు ఆరోగ్యంగా ఉండి ఆరోగ్యకరమైన బిడ్డలను కనాలని ఆమె తెలిపారు. ఉచిత వైద్య శిబిరంలో పరీక్షలు చేయించుకున్న వారికి తమ హాస్పిటల్లో ఉచిత ఓపీతో పాటు పరీక్షలను ఉచితంగా చేస్తామన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
చేస్తే మీరిద్దరు హెల్తీగా ఉన్నారా లేదా అన్న విషయం మనం తెలుసుకోవాలి. సో మేము చెప్తాము when marriage.
ఏం చేయించుకోలేదు. తనకి తను ఏమైనా మందులు వాడుతుందా?
ఏమన్నా
వీక్గా ఉంది మందులు ఏమైనా? నమస్తే అండి, నా పేరు డాక్టర్ లక్ష్మి. నేను మాతృత్వ ఫర్టిలిటీ సెంటర్ నెల్లూరు బ్రాంచ్లో ఫర్టిలిటీ కన్సల్టెంట్ని. మేము ఈరోజు జనవరి ఏడవ తేదీ ఉదయం తొమ్మిది నుంచి రెండు వరకు బుచ్చిరెడ్డిపాలెంలో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించాము. సో చాలామంది పేషెంట్స్ వచ్చారు. మేము చాలా దీన్ని విజయవంతం చేసినందుకు కృతజ్ఞతలండి. యాక్చువల్గా మేము ఫర్టిలిటీ దాని మీద ఎక్కువ పేషెంట్స్ని చూస్తుంటాము. మెయిన్గా వచ్చి ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపు ఉన్న ఆడవాళ్ళకి ఫర్టిలిటీ అనేది ఆ ఏజ్లో ఎక్కువగా ఉంటుంది. సో ప్రెగ్నెన్సీస్ పోస్ట్పోన్ చేసుకోకుండా ఆ టైంలో వీలైనంత వరకు కన్సీవ్ అయితే సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది. ఏజ్ పెరిగే కొద్దీ ఆడవాళ్ళకి గుడ్ల సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది, గుడ్ల క్వాలిటీ కూడా తగ్గిపోతూ ఉంటుంది. సో వాళ్ళు ఎక్కువ పోస్ట్పోన్ చేసుకోకుండా ముందుగా ప్రెగ్నెన్సీని ప్లాన్ చేసుకుంటే చాలా మంచిది. మగవాళ్ళు కూడా స్మోకింగు, ఆల్కహాలు ఇట్లాంటి అలవాట్లు ఏమన్నా ఉంటే తగ్గించుకోవడం, సెల్ ఫోన్ వాడకాల్ని తగ్గించుకోవడం, ఇలాంటివి చేయడం వల్ల వాళ్ళ వీర్య కణాలు కూడా కొద్దిగా హెల్తీగా ఉంటాయండి. మంచి foods, fresh fruits and vegetables, junk foods avoid చేయడము, మంచిగా ఎక్సర్సైజు, సో ఎక్కువ వాటర్ తీసుకోవడము, ఇలాంటి వాటి వల్ల కూడా మన క్వాలిటీ ఆఫ్ కణాలు ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ మెయింటైన్ అవుతాయండి. సాధారణంగా ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల లోపు వాళ్ళకి సంతానాన్ని పొందే సామర్థ్యం ఎక్కువగా ఉంటుంది. ఈ సమయంలో గర్భాన్ని దాల్చితే నిలబడే అవకాశాలు కానీ, బిడ్డ హెల్తీగా పుట్టే అవకాశాలు కానీ ఎక్కువగా ఉంటాయి. ముప్పై ఏళ్ళ తరువాత మామూలుగా ఆడవారికి ఎక్కువ క్వాలిటీ అనేది కొద్దిగా తగ్గుతుందన్నమాట. సంఖ్యతో పాటు క్వాలిటీ కూడా తగ్గుతుంది. దానివల్ల సో ఎక్కువ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన సందర్భాలు ఎక్కువ అవుతాయి అన్నమాట. కాబట్టి వీలైనంత వరకు అందరూ ఎంత వీలైతే అంత త్వరగా, అంటే థర్టీ ఇయర్స్ లోపల ప్రెగ్నెన్సీ ప్లాన్ చేసుకుంటే మంచిది. ఈ రోజుల్లో మనం తినే ఆహారం వల్ల, సో అలవాట్ల వల్ల అండ్ లైఫ్ స్టైల్ వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్లు ఎక్కువగా ఉంటున్నాయి. దానివల్ల ఇర్రెగ్యులర్ పీరియడ్స్, పీసీఓడి సమస్య ఇలాంటివి చాలా వస్తున్నాయి అన్నమాట. సో వీటి వీటి వల్ల ఏంటంటే పీసీఓడి ఉన్న వాళ్ళందరికీ ఇబ్బంది కలుగుతుందని చెప్పలేము. చాలామందికి పీసీఓడి ఉన్నా కూడా నార్మల్గా సైకిల్స్ వస్తుంటాయి, వాళ్ళకి గర్భం అనేది ఈజీగానే వస్తుంటుంది. కొంతమందికి ఎగ్ రిలీజ్ సరిగ్గా లేకపోవడం వల్ల గర్భాన్ని పొందడం కష్టంగా ఉంటుంది. అటువంటి వాళ్ళు మా మాతృ మాతృత్వ ఫర్టిలిటీ సెంటర్కి నెల్లూరుకి వచ్చారంటే మేము నైంటీ నైన్ పర్సెంట్ మేము వాళ్ళకి ఆ సమస్యల్ని అధిగమించడంలో హెల్ప్ చేస్తాం. సాధారణంగా ఈ కాలంలో మనం తినే ఫుడ్ ఫుడ్ హ్యాబిట్స్ వలన, exercise lack of lack of exercise వలన మన హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేది ఎక్కువ వస్తుందన్నమాట. దాని వలన నీటి బుడగల సమస్య ఎక్కువ అవుతుంది. చాలామందికి ఇర్రెగ్యులర్ పీరియడ్స్ రావడము, అధిక బరువు రావడము ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. దీని వలన ఎగ్ డెవలప్మెంట్ అనేది సరిగ్గా లేక లేకుండా పోతుంది. సో ఈ నీటి బుడగల సమస్య ఉన్న వాళ్ళందరికీ పిల్లలు పుట్టకపోవడం అనేది ఈ సత్యం కాదు. సో చాలామంది నీటి బుడగలు ఉన్నా కూడా వాళ్ళకి సాధారణంగా గర్భం వస్తుంది. నీటి బుడగలు ఉండి పీరియడ్స్ ఇర్రెగ్యులర్గా ఉండడం వలన సో గర్భం దాల్చలేకపోతే మీరు మా మాతృత్వ ఫర్టిలిటీ సెంటర్ నెల్లూరుకి వచ్చారంటే మేము నైంటీ నైన్ పర్సెంట్ మీ సమస్యను అధిగమించడంలో హెల్ప్ చేస్తాము. చాలా కాలం నుంచి పిల్లలు లేని దంపతులు కూడా మా మాతృత్వ ఫర్టిలిటీ సెంటర్కి వచ్చి తల్లిదండ్రులయ్యి హ్యాపీగా ఇంటికి పిల్లల్ని తీసుకెళ్లారు. ఈరోజు అంటే జనవరి ఏడో తేదీ ఈ బుచ్చిరెడ్డిపాలెంలో మేము నిర్వహించే ఉచిత సంతాన సాఫల్య కేంద్రంకి వచ్చిన వాళ్ళకి సో మేము మా సెంటర్లో అంటే మాతృత్వ ఫర్టిలిటీ సెంటర్ నెల్లూరు బ్రాంచ్లో ఫ్రీగా కన్సల్టేషను, స్కాన్స్ అండ్ వీర్యకణాల టెస్టు, అదేవిధంగా వాళ్ళని ఎవాల్యుయేట్ చేసి వాళ్ళని గైడ్ చేస్తాము. సో ఆ గైడెన్స్లో కూడా వాళ్ళకి ఏదైనా ఇంకా అడ్వాన్స్డ్ టెక్నిక్స్లో వాళ్ళకి ఈ ప్రెగ్నెన్సీ రావడంలో హెల్ప్ చేయాలన్నా కూడా వాటిలో కూడా రాయితీ ఉంటుంది. ప్రతి ఒక్కరూ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి.
Yeah.